శ్రీమాత్రే నమః. మీకు తరచుగా ఇలాంటి కలలు వస్తున్నాయా? అయితే మీకు జాతకంలో కాలసర్పదోషం ఉన్నట్లే. మనకు కాలసర్పదోషం ఉందని సూచనలు ఇచ్చే ఆ కలలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, నిద్రిస్తున్నప్పుడు కలలు రావడం సహజం. చాలాసార్లు మనం వచ్చిన కలలను అంతగా పట్టించుకోము. కానీ స్వప్నశాస్త్రం ప్రకారం ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. వేదాలు, పురాణాలు కూడా కలలను గురించి ప్రస్తావించాయి. దీనితో పాటు కలలు శుభం, అశుభాల గురించి అనేక ఆలోచనలున్నాయి. ఋషుల ప్రకారం అర్ధరాత్రి కలలు ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు సంఘటనలను తెలియజేస్తాయి. ఎలాంటి కలలు వస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కలలు నాలుగు రకాలు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలు నాలుగు రకాలు. మొదటిది దివ్య, రెండవది శుభ, మూడవది అశుభ, నాలుగవది మిశ్రమం. దైవిక శుభ కలలు మీ పనిలో కొంత విజయాన్ని సూచిస్తాయి. అశుభకరమైన కలలు మీ పనిలో వైఫల్యాన్ని సూచిస్తాయి. అదే సమయంలో మిశ్రమ కలలు శుభ అశుభ సంకేతాలను ఇస్తాయి. చెడు కల వస్తే వెంటనే నిద్రలేచి కోరుకున్న దేవుడిని తలుచుకుని నీళ్లు తాగాలని చెప్తుంటారు. పగటిపూట కనిపించే కలలు నిజాలు కావని స్వప్నశాస్త్రంలో పేర్కొనబడింది. ఇక మనం కలల విషయంలోకి వెళ్తే అందులో మొదటిది అదృష్ట కలలు. మీ కలలో దేవదూతలు, పూర్వీకులు, తోబుట్టువులు లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కనిపిస్తే మీ కోరికలు కొన్ని త్వరలో నెరవేరుతాయని అర్థం. దేవతలు, పితృదేవతలు కలలో వస్తే వారి ఆశీస్సులు మీపై ఉంటాయని సంకేతం. అందులో రెండవది కలలో పాము. మీకు పాము చుట్టుకున్నట్లు అనిపిస్తే లేదా మీ కలలో పాము మిమ్మల్ని కాటేస్తే మీకు డబ్బు వస్తుందని అర్థం. కలలో పాము మీ తలపై కాటు వేస్తే మీకు రాజయోగం ఏర్పడుతుందని అర్థం. ఇది కాకుండా మీరు ఒక వ్యక్తి మరణం, దహన సంస్కారం, మృతదేహం మొదలైన వాటిని చూస్తే శుభలాభాలు, పురోగతి ఉంటాయి. అందులో మూడవది కలలో ఒక అందమైన స్త్రీ. మీరు మీ కలలో అందమైన స్త్రీ లేదా వనదేవతను చూసినట్లయితే మీరు మీ ప్రేమికుడిని లేదా స్నేహితురాలిని కలుస్తారని అర్థం. అందులో నాలుగవది కలలో ఒక గుర్రం. మీ కలలో గుర్రాలను చూడటం అంటే మీరు మంచి ఆరోగ్యంతో ఉన్నారని అర్థం. ఇది కాకుండా మీకు పావురం కనిపిస్తే త్వరలో శుభవార్త అందుతుంది. అందులో ఐదవది ఇలాంటి కలలు అశుభం. మీకు కలలో విరిగిన ఆయుధం కనిపిస్తే దాని ఫలితాలు అశుభం. అంటే మీ జీవిత భాగస్వామిని పొందడంలో ఆలస్యం కావచ్చు. అందులో ఆరవది కాలసర్పయోగ చిహ్నాలు. కలలో పాములు కనిపిస్తే ఆ వ్యక్తి జాతకానికి ఖచ్చితంగా కాలసర్పయోగం ఉంటుంది. నిద్రపోతున్న పామును చూసి ఉద్వేగానికి లోనవడం, నీటిపై తేలుతున్న పాము కనిపించడం, పాము ఎగరడం, ఒకదానికొకటి చేతులు కాళ్ళు చుట్టుకొని ఉన్న జంట పాములను చూడడం జాతకంలో కాలసర్పయోగానికి సంకేతాలు. అందులో ఏడవది కలలో అన్నం చూడడం. ఒక వ్యక్తి కలలో అన్నం తినడం చూస్తే ఆ వ్యక్తి జీవితంలో అనేక కష్టాలను, అపజయాలను పొందుతారు. కలలో బియ్యం చూడడం అంటే ఒక వ్యక్తి కష్టపడి పనిచేసిన తర్వాత కూడా చాలా తక్కువ డబ్బు పొందుతాడు. అందులో ఎనిమిదవది కలలో వెండిని చూడడం కూడా అశుభం. డ్రీమ్ సైన్స్ ప్రకారం మీకు మీ కలలో వెండి కరుగుతున్నట్లు కనిపిస్తే మీ సొంత వ్యక్తుల నుండి మీరు నష్టపోతారని అర్థం. మిత్రులతో శత్రుత్వానికి అవకాశం ఉందని కూడా అర్థం. అలాగే కలలో వెండి గనిని చూస్తే వ్యక్తి జీవితంలో అపవాదు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఇలాంటి కల వస్తే జాగ్రత్తగా ఉండండి.